సార్. అందరికీ నమస్కారం. ఈరోజు రాజమండ్రిలోని గోదావరమ్మ ఒడిలో గోదావరి తీరాన జ్ఞాన సరస్వతి పీఠం ప్రాంగణంలో ప్రముఖ రచయిత, నాకు ఇష్టమైనటువంటి పాటల రచయిత, రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తున్నటువంటి నూజిల్ల శ్రీనివాస్ గారితో కలిసి ఉన్నాను. సార్ని కలవడానికి ఇక్కడికి వచ్చాను, గోదావరి ఒడ్డున కాసేపు సేదతీరుదామని. అదేవిధంగా గోదావరి ఒడ్డును కూర్చొని నూజిల్ల శ్రీనివాస్ గారితో కొన్ని పాటలు పాడించుకోవాలనేది నాకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక ఆశ. ఇప్పుడు గోదారోళ్ల మండి అనేటువంటి పాట పాడించుకుందామంటే, గోదారోళ్ల మండి పాట మనందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా ఎంతటి ప్రముఖంగా అందరికీ చేరిందో. ఆ విధంగానే రాయలసీమ గురించి కూడా అద్భుతంగా సార్ రాశారు. ఆ పాటని కూడా సార్ పాడి వినిపిస్తారు. సార్, చాలా సంతోషంగా ఉంది మీతో
నమస్తే అండి.
మిమ్మల్ని కలవడం, గోదావరి ఒడ్డున మీ పాటని వినేటువంటి అవకాశం రావడం. పైగా చాలా ధన్యవాదాలు సార్. రాయలసీమ ప్రాముఖ్యతను, విశిష్టతను గురించి కూడా మీరు అక్షరబద్ధం చేశారు.
నా గోదావరి వండి పాట అన్ని ప్రాంతాల ప్రజలు అభిమానించారండి, ఆదరించారు అందరూ. ముఖ్యంగా రాయలసీమ నుంచి కానీ, ఉత్తరాంధ్ర నుంచి కానీ, తెలంగాణ నుంచి కూడా మీ గోదావరి వండి పాట బాగుందండి, మా ప్రాంతం మీద కూడా ఏదైనా పాట రాయండి అని చాలామంది ఆత్మీయంగా అడిగారు. ప్రయత్నం చేస్తే ఇప్పుడు రాయలసీమ గురించి నాకు తోచినటువంటి ఒక పాట రాశాను. దాన్ని సరదాగా మీతో పంచుకుంటాను.
సార్, దయచేసి పాట సార్.
ఏమప్పా ఇనుకోరప్పా, ఏమప్పా ఇనుకోరప్ప, రాయలసీమంటే రాయిరప్ప కాదప్పా, ఇది రాయలవారు ఏలుకున్నట్టి రత్నాల కుప్ప, ఇంకా చెప్పాలంటే ఉండాదయ్యా చానా గొప్ప. ఏమప్పా ఇనుకోరప్ప, రాయలసీమంటే రాయిరప్ప కాదప్పా, ఇది రాయలవారు ఏలుకున్నట్టి రత్నాల కుప్ప, ఇంకా చెప్పాలంటే ఉండాదయ్యా జానా గొప్ప.
ముక్కోటి దేవతలు కూడిన పీఠమురా, ముచ్చటైన పద కవితలు పాడిన కంఠమురా, అష్టదిగ్గజాల కీర్తి తెలిపిన ఘంటమురా, కష్టజీవి బతుకు తెలుపు కథల పేరంటమ్మురా. ఏమప్పా ఇరుకోరప్ప రాయలసీమంటే రాయిరప్ప కాదప్పా, ఇది రాయల వారు ఏలుకున్నట్టి రత్నాల కుప్ప. ఇంకా చెప్పాలంటే ఉండాదయ్యా సానా గొప్ప. తమిళం కన్నడ ఉర్దూ కలుపు తెలుగు భాషరా, పదిలంగా పాతను నిలుపుకున్న యాసరా, మర్యాద మన్ననతో పలకరించూసురా, మాటిస్తే తప్పనట్టి గుణముల మణిపూసరా. ఏమప్పా ఇనుకోరప్పా, ఏమప్పా ఇనుకోరప్ప రాయలసీమంటే రాయిరప్ప గాదప్ప, ఇది రాయల వారు ఏలుకున్నట్టి రత్నాల కుప్ప. ఇంకా చెప్పాలంటే ఉండాదయ్యా సానా గొప్ప. పంచపక్ష పరమాన్నాలేవి కోరబోదురా, ఉగ్గాణి జొన్న రొట్టె రాగి ముద్ద చాలురా, పొంగలి చిత్రాన్నం ఉంటే పండగేనురా, నెతి మిఠాయిలను దేశమంత పంచుతాదిరా. ఏమప్ప ఇనుకోరప్ప రాయలసీమంటే రాయిరప్ప కాదప్ప, ఇది రాయల వారు ఏలుకున్నట్టి రత్నాల కుప్ప. ఇంకా చెప్పాలంటే ఉండాదయ్యా సానా గొప్ప. మంచి చెడ్డలన్నీ చెప్పు కాల జ్ఞాన గీతరా, ఎంచిలోక రీతి వెల్లడించు ఆట వెలదిరా, కబ్బమైన కయ్యమైన జబ్బ చరచు యోధరా, దెబ్బలెన్ని తిన్న సేవ చావనట్టి గాధరా. ఏమప్ప ఇనుకోరప్ప రాయలసీమంటే రాయిరప్ప కాదప్ప, ఇది రాయల వారు ఏలుకున్నట్టి రత్నాల కుప్ప. ఇంకా చెప్పాలంటే ఉండాదయ్యా సానా గొప్ప.
భక్తి జ్ఞాన వైరాగ్యం పండినట్టి తోటరా, తత్వవేత్తలెందరో తారాడినట్టి చోటురా, పౌరుషాలతో పాలన చేసినట్టి కోటరా, నెత్తుటి చరిత మరచి ఎదుగుతున్న బాటరా. ఏమప్ప ఇనుకోరప్ప రాయలసీమంటే రాయిరప్ప కాదప్ప, ఇది రాయలవారు ఏలుకున్నట్టి రత్నాల కుప్ప. ఇంకా చెప్పాలంటే ఉండాదయ్యా చానా గొప్ప. చందనాల సౌరభాల దట్టమైన కోనరా, నింగిరెక్కి చందమామనందే నెరజాణరా, బొమ్మలాటలోన కోడెలాటలోన ఘనతరా, వెండి తెర రంగస్థలమందు జగజ్జేతరా. ఏమప్ప ఇనుకోరప్ప రాయలసీమంటే రాయిరప్ప కాదప్ప, ఇది రాయలవారు ఏలుకున్నట్టి రత్నాల కుప్ప. ఇంకా చెప్పాలంటే ఉండాదయ్యా చానా గొప్ప. అందమైన సౌధాలకు అండనిచ్చు బండరా, వందలేళ్ల కరువు కింద కృంగినట్టి గుండెరా, ఓటమికి ఏనాడు లొంగనట్టి మొండిరా, ప్రగతి పథాన్ని ఎంచి సాగుతున్న బండిరా. ఏమప్ప ఇనుకోరప్ప రాయలసీమంటే రాయిరప్ప కాదప్ప, ఇది రాయలవారు ఏలుకున్నట్టి రత్నాల కుప్ప. ఇంకా చెప్పాలంటే ఉండాదయ్యా చానా గొప్ప. ఇంకా చెప్పాలంటే ఉండాదయ్యా చానా గొప్ప. ఇంకా చెప్పాలంటే ఉండాదయ్యా చానా గొప్ప. అందరికీ నమస్కారం అండి. రాయలసీమ మిత్రులకు నేను ఇవ్వగలిగేటటువంటి కానుక. ధన్యవాదాలు. నూజిల్ల శ్రీనివాస్, రాజమహేంద్రవరం.
ధన్యవాదాలు సార్, చాలా అద్భుతంగా రాశారు. పైగా మా యొక్క మేము ఏదైతే అప్ప ఏపా బాగుండవెప్ప అని అడిగినట్టుగా తప్పనిసరిగా ఈ పాట మంచిగా ప్రాచుర్యంలోకి వస్తుంది. ఇంకా కొన్ని అంశాలని దీంట్లో జోడించడానికి తప్పనిసరిగా మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది కవులు రచయితలకు కూడా ఈ పాట వినిపించి దీంట్లో ఇంకా ఏం చేర్చాలో అది చేసి ఇది అద్భుతమైనటువంటి పాటగా మీ యొక్క
ధన్యవాదాలండి.
ఏదైనా ఆత్మీయ మిత్రులు లెనిన్ బాబు గారితో కలిసి రాజమహేంద్రవరంలో ఈ గోదావరి తీరాన ఈ సాయంత్రం గడపడం అనేటటువంటిది ఒక అద్భుతమైన అనుభూతి.
రచనతోటి.
ప్రజాగాయకులుగా పర్యావరణానికి, విద్యకి, బాలబాలికలలో విలువలు నింపడానికి తన జీవితాన్ని చక్కగా జీవితాన్ని ఒక రకంగా త్యాగం చేసినట్టు చేసి వారు రోజంతా కృషి చేస్తున్నటువంటి విధానం ఉంది. అది అందరికీ స్ఫూర్తిదాయకం. అందువల్ల అనంతపురం నుండి వచ్చినటువంటి ఆత్మీయ మిత్రులు లెనిన్ బాబు గారికి మా గోదావరి తీరం తరఫున అందిస్తున్నటువంటి ఈ గేయ రూప కానుక నమస్కారం.
ధన్యవాదాలు సార్. ఈ గోదారమ్మని చూస్తే పరవళ్ళు తొక్కుతున్న గోదారమ్మ, పోలవరం పూర్తి అయి మా రాయలసీమ జిల్లాలన్నీ పల్లెల్ని పంటల్ని ముద్దాడి రాయలసీమ సుభిక్షంగా ఉండేలా చేస్తుందని చెప్పి ఇక్కడ గోదారమ్మని విజ్ఞప్తి చేస్తున్నాం. త్వరలో కూడా పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలని చెప్పేసి కోరుకుందాం. యాక్చువల్గా నిన్న మొన్న 2 రోజుల పాటు కాకినాడలో క్రియా సంస్థ ఆధ్వర్యంలో పిల్లల పండుగ జరిగింది. ఆ పండుగలో నూజిల్ల శ్రీనివాస్ గారు, నేను 2 రోజుల పాటు అక్కడే ఉండి చాలా ఆనందించాము. తర్వాత వస్తూ వస్తూ నాకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోరిక గోదావరి నదీ తీరాన కాసేపు కూర్చోవాలని, శ్రీనివాస్ గారి పాటల్ని వినాలనేటువంటి ఒక చిన్న కోరిక ఈరోజు ఇలా తీరింది. చాలా చాలా ధన్యవాదాలు సార్. కానీ మీ బ్రాండ్ మేం గోదావరోళ్ళమండి కూడా మీరు పాడితే చాలా బాగుంటుంది సార్.
తప్పనిసరిగా అండి.
Sir sir.
ఆయ్ మేం గోదారోళ్ళమండి, ఆయ్ మేం గోదారోళ్ళమండి, మా మడుసులు మిన్నండి, మా మనసులు ఎన్నండి, మడుసులు మిన్నండి, మా మనసులు ఎన్నండి, ఉప్పు కారం మాటేమో కానీ, ఉప్పు కారం మాట ఏమో కానీ, ఎటకారం మాకు ఎంతో రుసండి. ఆయ్ గోదారోళ్ళమండి, మేం గోదారోళ్ళమండి, గోదారోళ్ళమండి, మేం గోదారోళ్ళమండి. పెద్దలంటే మర్యాదండి, మాకు పేద గొప్ప భేదం లేదండి.
కులము గోత్రం మాట ఎట్టున్నా మాకు ఊరంతా చుట్టాలేనండి. అభిమానం మా ఇంటి పేరండి, అభిమానం మా ఇంటి పేరండి, ఆతిథ్యం మా ఆరోపేనమండి. ఆయ్ మేం గోదారోళ్ళమండి, ఆయ్ మేం గోదారోళ్ళమండి. దేవుళ్ళందరికీ నెలవండి, గొప్ప ఏద పండితుల కొలువండి. పండగలు పబ్బాలంటే అబ్బ చెప్పలేని సందడేనండి. మేజువాణి మేళం మాకు మోజండి, మేజువాణి మేళం మాకు మోజండి, కోడి పందాలంటే చాలా ఇష్టమండి. ఆయ్ మేం గోదారోళ్ళమండి, ఆయ్ మేం గోదారోళ్ళమండి. అన్నదాతలం మేమండి, సాఫ్ట్వేరు వీరులం మేమండి. అంబాజీపేట నుండి అమెరికా దేశం దాకా మేమేనండి. ఫేస్బుక్ అయినా ఫేసు టు ఫేస్ అయినా, ఫేస్బుక్ అయినా ఫేసు టు ఫేస్ అయినా మాతో మాటాలంటే మంచిగుంటుందండి. ఆయ్ మేం గోదారోళ్ళమండి, ఆయ్ మేం గోదారోళ్ళమండి. పుతరే కురుసి మాదండి, మడత గొట్టం కాజాలు మావండి. ఖైరతాబాదు గణపయ్య మెచ్చ లడ్డు కూడా మాదేనండి. తిండి పెట్టి మమ్ము సంపెత్తారంటూ, తిండి పెట్టి మమ్ము సంపెత్తారంటూ తిన్నోళ్ళు సరదాగా అంటుంటారండి. ఆయ్ మేం గోదారోళ్ళమండి, ఆయ్ మేం గోదారోళ్ళమండి. సినిమాలంటే మహా పిచ్చండి, కానీ సంప్రదాయాలకు రిచ్చండి. భాషలోన కొంత యాసున్న మాట తేనెలూరుతుంటాదండి. గోదారమ్మ నీళ్ల సలవతో, గోదారమ్మ నీళ్ల సలవతో ఎదిగిన కొద్దీ ఒదిగి ఉంటామండి. ఆయ్ మేం గోదారోళ్ళమండి, ఆయ్ మేం గోదారోళ్ళమండి. మా మడుసులు మిన్నండి, మా మనసులు ఎన్నండి, మడుసులు మిన్నండి, మా మనసులు ఎన్నండి. ఉప్పు కారం మాటేమో కానీ, ఉప్పు కారం మాట ఏమో కానీ ఎటకారం మాకు ఎంతో రుసండి. ఆయ్ గోదారోళ్ళమండి, మేం గోదారోళ్ళమండి, గోదారోళ్ళమండి, మేం గోదారోళ్ళమండి. ఆయ్ ఉంటానండి మరి, నమస్కారం అండి.
అసలు 3 రోజులుగా ఇక గోదావరి యాస అంటే పిల్లల పండుగను ఎంతగా గమనించానో, ఎంజాయ్ చేశానో, గోదావరి ప్రజల ఆ యాసని కూడా అంతగానే ఎంజాయ్ చేశాను. Thank you sir. అంటే నూజిల్ల శ్రీనివాస్ గారితో ఎంతటి అనుబంధం ఏర్పడిందంటే, ఏ పాట కావాలన్నా నా ఆలోచనను చెప్పగానే నిమిషాలలో పాటను పంపిస్తారు. అంటే ఇంత వేగంగా అసలు చెప్పిందే తడువు వెంటనే పాటలు పంపిస్తారు. చాలా పాటలు నేను పాడేటువంటి పాటలు ఇప్పుడు నూజిల్ల శ్రీనివాస్ గారు రాసిందే. అందులో రైతులకు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి పాట భూమి తల్లి బిడ్డవి నీవు.
మీరు ఒక పాట పాడండి. మీరు గోదావరి తీరంలో ఆ పాట పాడితే చాలా సంతోషంగా ఉంటుంది.
సార్ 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 ఆ లిరిక్స్ ఎంతవరకు గుర్తున్నాయో తెలియదు సార్, మతిమరుపు ఎక్కువైపోయింది, పాడే ప్రయత్నం చేస్తాను.
ఒక్కసారి. ఏం పర్వాలేదు.
ఇది ఈ పాట చాలా ప్రాచుర్యం పొందింది. భూమి తల్లి బిడ్డవు నీవు, బువ్వ పెట్టే తండ్రివి నీవు అనేటువంటి పాట. ఇంకా చాలా పాటలు సారు రాశారు. భూమి తల్లి బిడ్డవు నీవు, బువ్వ పెట్టె తండ్రివి నీవు, బంధమంటే నీదే రైతన్నా, మా అన్నదాత నువ్వే మాయన్నా, మట్టి మాణిక్యము నీవు, గట్టి మేలు అందించుతావు, త్యాగమంటే నీదే రైతన్నా, మా ప్రాణదాత నువ్వే మాయన్నా, పచ్చని చేనుకు రక్షణ నీవు, చెక్కు చెదరని దీక్షవు నీవు, లోకానికే అన్నదాతవు నీవు, దేశానికే వెన్నుపూసవు నీవు, భూమి తల్లి బిడ్డవు నీవు, బువ్వ పెట్టె తండ్రివి నీవు, బంధమంటే నీదే రైతన్నా, మా అన్నదాత నువ్వే మాయన్నా. ఎండావానల్లో బండా నేలల్లో చెమటను చిందించి దుక్కిని దున్నావు, విత్తులు నాటావు, ప్రేమగా సాకావు, పుత్తడి పండించి సత్తా చాటావు, నిన్ను మించిన ఘనుడు ఇలా ఎవరున్నారు, నీ సాయమోదని వారు ఎడాలేనే లేరు, భూమి తల్లి బిడ్డవు నీవు, బువ్వ పెట్టె తండ్రివి నీవు, బంధమంటే నీదే రైతన్నా, మా ప్రాణదాత నువ్వే మాయన్నా. మట్టి మాణిక్యము నీవు, గట్టి మేలు అందించుతావు, త్యాగమంటే నీదే రైతన్నా, మా అన్నదాత నువ్వే మాయన్నా. మబ్బేరానంటూ మారాము చేస్తున్నా, చినుకే పడనంటూ చికాకు బెడుతున్నా, మబ్బేరానంటూ మారాము చేస్తున్నా, చినుకే పడనంటూ చికాకు బెడుతున్నా, చెరువులు బావులలో నీటిని తోడేవు, పాతాళ గంగను సైతం పారి చేస్తావు, పంట పండిందాటే పరవశమే నీకు, అందరి ఆకలిని తీర్చే దొరవు నీవవుతావు, మట్టి తల్లి బిడ్డవు నీవు, బువ్వ పట్టె తండ్రివి నీవు, త్యాగమంటే నీదే రైతన్నా, మా వందనాలు అందుకో రైతన్నా. పాడి పశువులతో దోస్తీ చేస్తావు, పచ్చని మొక్కలే నీ నేస్తాలంటావు, సిరులే లేకున్నా సాయం రాకున్నా ప్రకృతి ఒడి నీకు స్వర్గం అంటావు, పాగా చుట్టినట్టి పల్లెసీమ పెద్దవు, మకుటం లేకున్నా మనసువు నమరాజువు, భూమి తల్లి బిడ్డవు నీవు, బువ్వ పెట్టె తండ్రివి నీవు, బంధమంటే నీదే రైతన్నా, మా అన్నదాత నువ్వే మాయన్నా. మట్టి మాణిక్యము నీవు, భూం గట్టి మేలు అందించుతావు, త్యాగమంటే నీదే రైతన్నా, మా ప్రాణదాత నువ్వే మాయన్నా. పచ్చని చేనుకు రక్షణ నీవు, చెక్కు చెదరని దీక్షవు నీవు, లోకానికే అన్నదాతవు నీవు, దేశానికే వెన్నుపూసవు నీవు, భూమి తల్లి బిడ్డవు నీవు, బువ్వ పెట్టె తండ్రివి నీవు, త్యాగమంటే నీదే రైతన్నా, మా ప్రాణదాత నువ్వే మాయన్నా.
గోదావరి తల్లి కూడా రైతులను ఆశీర్వదించాలి, పంటలు బాగా పండి రైతు బాగుండాలి, రైతు కుటుంబం బాగుండాలి. ఎందుకంటే రైతన్న సల్లగుంటేనే మనం బాగుంటాం. రైతన్న జిందాబాద్, వ్యవసాయం వర్ధిల్లాలి. ఇంత మంచి పాటను నాకు అందించినటువంటి నూజిల్ల శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు సార్. చాలా చాలా ధన్యవాదాలు
అది మీ నోట్లో పడ్డాక అది ప్రాణం పోసుకుంది.
సార్. సార్ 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 ఒక్కసారి గోదావరిని చూపిస్తాను, ఎందుకంటే నేను ఇక్కడ వచ్చింది అంటే మబ్బుగా ఉంది, అయినా ఒకసారి చూపిస్తాను.
చాలా సంతోషం అండి. ఆ పడవలది చూస్తే వాళ్ళకి కనీసం ముందు.
సార్ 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 మొన్న వరదలు వచ్చినప్పుడు ఈ మెట్లకు పైన నీళ్ళు వచ్చాయంట, అఖండ గోదావరి ప్రవహించిందట. ఎన్ని ఒత్తిళ్లున్నా గోదారమ్మ తీరానికి వస్తే హాయిగా సేద తీరొచ్చు. Thank you sir, thank you very much.
Thank you అండి.